Hi friends, welcome back to our channel. After a long road journey మనమైతే డార్జిలింగ్ అయితే చేరుకున్నాము. టైం అయితే 3 అవుతుంది. 12th జనవరి 2026 డార్జిలింగ్ అనమాట. మనమైతే లాంగ్ జర్నీ 5 అవర్స్ జర్నీ చేసి సిలిగురి నుంచి మనమైతే మన హోమ్ స్టేకి వచ్చేసాము. హోమ్ స్టే అంటే ఇది హోటల్ టైప్ అనమాట. కాకపోతే మొత్తం అంతా మేమే తీసుకున్నాము. మొత్తం 4 రూమ్స్ 2 డేస్కి 18,000, అంటే రోజుకి రూమ్కి వచ్చి 4,500 పడింది. చాలా బాగుంది. మా హోటల్ నుంచి మా హోమ్ స్టే నుంచి కిందకి చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వెదర్ చూడండి. డార్జిలింగ్ ఫస్ట్ ఎక్స్పీరియన్స్. నేనైతే డార్జిలింగ్ ఎప్పుడు రాలేదు, అక్కడక్కడ యూట్యూబ్లో చూడటమే తప్ప ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఎంత కూల్గా ఉందంటే వెదరు. మనకి కోనసీమలో బాగా వేడి అలవాటు, కాకపోతే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. ఎంత చల్లగా ఉందంటే మేము వెళ్ళే రెండు రోజు 3 అవుతుంది కదా, 3 o'clockకి కూడా అక్కడ 4 5 డిగ్రీస్ ఉంది. అంటే ఎంత కూల్గా ఉంటుందో ఆలోచించండి. మేమైతే చలికి చాలా ఇబ్బంది పడ్డాము. వచ్చిన వెంటనే మేము ఎందుకంటే ఈ కొండల్ని కనిపిస్తుంది చూసారా, కాంచనజంగా అనమాట, థర్డ్ హైయెస్ట్ పీక్ మా రూమ్ నుంచే కనిపిస్తుంది. మీకు తర్వాత వీడియోలో ఆ మౌంటైన్ని క్లియర్గా చూపిస్తాను, చాలా నీట్గా వచ్చింది. మేమైతే ఫ్రెష్
హలో, ఫస్ట్ చాయ్ మాకు కూడా అన్న, నాకు కూడా ఉందా చాయ్ దీంట్లో?
చాయ్ తీసుకో.
ఉందా చాయ్? మెయిన్
తాగండి మొత్తం అందరికి. ఒక ఇల్లు ఇంట్లాగా అది కూడా
ఎవనో
3 days 4 days అలా ప్లాన్ చేసుకుని ఒకటే ఇల్లు కింద కుకింగ్ చేసి మనకి ఇవ్వడం కావాలని.
పిల్లలు పిల్లలా ఉండు.
వచ్చిన వెంటనే బ్యాగ్లన్నీ రూమ్లో పడేసి వేడి వేడి టీ తాగి ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము.
ఇంకోటి ఉంది.
చాలా ఆకలితో వచ్చాము మేము.
అచ్చి సూపర్ టీ బెల్ల ఉందన్న.
బాగుంది. आपका फेस आता है।
ओ, मेरा भी आता है।
हाँ, तुम्हारी आता है।
चैनल का नाम बता दीजिए, हाँ, मैं सब्सक्राइब कर दूंगा।
ఓకే.
नंबर दे, सब्सक्राइब करते तुमना भी वीडियो रखते हैं।
ओके, मैं सब्सक्राइब कर दूंगा।
మా రూమ్ కనేది
మీకు రెండు, ఒకటి పబ్లిక్. ఇందాక మాకు చర్చిందంటే మీకు ఇస్తాం ఒకటి.
ఓకే ఓకే.
నేనైతే వెంటనే ఫ్రెష్ అయిపోయి టీ తాగిన తర్వాత అలా సీనరీ చూద్దామని చెప్పి మళ్ళీ బాల్కనీలోకి వచ్చాను. ఇక్కడ వెదర్ ఎంత బాగుందంటే నిమిషంకి ఒకలా అనిపించింది. వెంటనే ఎండ వచ్చింది, మళ్ళీ వెంటనే ఫాగ్ వచ్చింది, వెంటనే చలి. ఇక్కడైతే ఏసీలు అవసరం లేదు, ఫ్యాన్లు అవసరం లేదు. అసలు ఏసీలు ఫ్యాన్లు రూమ్లో లేనే లేవు. చాలా బాగుంది. అయితే మేము ఫస్ట్ టైం ఎక్స్పీరియన్సింగ్ అనమాట. డార్జిలింగ్ సూపర్ ఉంది. తర్వాత మీకు మా రూమ్ చూపిస్తాను చూడండి. హోమ్ స్టే ఇది. ఈ కిందనిది, మేము పైన ఉన్నాము.
इन्डिभिजुअल अटो दिन्छ
దాదా దాది 11 11 వాళ్ళిద్దరు 13.
రే, నీ ఏజ్ ఎంత జిసాన్?
ఇంకా మా వాళ్ళు ఫ్రెష్ అవుతుండగా నేనైతే ఫస్ట్ స్నానం చేసి నేను వెంటనే బయటకు వచ్చాను, ఎప్పుడెప్పుడు చూద్దామా అని. ఎందుకంటే అంత బాగా నచ్చింది నాకు. నేను కార్లోనే నాకు చాలా బాగా నచ్చింది. బ్యూటిఫుల్ అనమాట డార్జిలింగ్ అనేది. ఒక మాటలో చెప్పాలంటే సిక్కిం గ్యాంగ్టాక్ అంటే డార్జిలింగ్ చాలా ఎక్స్ట్రాడినరీ. అలా ఇక్కడ వెదర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నిమిషంకి ఒకలా ఉంటుంది. మార్నింగ్ అయితే ఎండ వచ్చింది, 5 నిమిషాల్లోనే మళ్ళీ ఫాగ్ వచ్చింది, మళ్ళీ ఎండ వచ్చింది. అలా మారుతూ మారుతూ ఉంది చాలా. ఇవైతే రోడ్లు చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ మంటలు వేసుకోవడం, మంటల దగ్గర కూర్చోవడం, లేకపోతే ఎండ కనిపిస్తే ఎండలో కూర్చోవడం. రోడ్ల మీద అడ్డంగా కుర్చీలు వేసుకుని కూర్చున్నారు చాలామంది చూసాను నేను ఎండ వచ్చినప్పుడు. ఎండ లేకపోతే కనుక వాళ్ళు చలిమంటలు వేసుకున్నారు. ఫస్ట్ టైం నేను ఇలా రోడ్ల నుంచి ఒక్కనే నడుచుకుంటూ వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, షాపులు అన్నీ దొరుకుతాయి, మనకు దొరకందంటూ ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ కల్చర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, జనాలు కూడా చాలా డిఫరెంట్గా ఉంటారు. జనాలు అయితే ఎవరిని చూసినా మనకి నేపాలీస్ లేకపోతే చైనీస్ టైప్ అనిపించారు. అందరూ పొట్టిగా ఉన్నారు కానీ బ్యూటిఫుల్గా ఉన్నారు. నేనైతే ఒంటరిగానే నేను ఫస్ట్ నడుచుకుంటూ వెళ్తున్నాను. మా వాళ్ళు ఇంకా రూమ్లోనే ఉన్నారు. నేనైతే అలా వెళ్ళి మార్కెట్ వరకు వెళ్ళాను. చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ బ్యూటిఫుల్ సీనరీస్ అనమాట. నేను ఎక్కడ పడితే అక్కడ ఆగిపోవడం, ఫోటోలు తీసుకోవడం. నాకైతే నడవడానికి చాలా టైం పట్టింది, ఎందుకంటే నడవడానికి కూడా లేదు. ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి చూడాలనిపించే అంత ఇదిగా ఉంది ఇక్కడ. ఆ తర్వాత నేను మెల్లగా వచ్చాను. మార్కెట్ ఇది ఫిష్ మార్కెట్ చూసారు కదా, ఫిష్ ఉంది, పోర్క్. ఇక్కడ పోర్క్ చాలా ఎక్కువ తింటున్నారు. పోర్క్ ఉంది, ఫిష్ ఉంది, ప్రాన్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే రేట్లు అన్నీ కొంచెం ఎక్కువగానే ఉంటాయి. మీరు ఎక్కడైనా టూరిస్ట్ ప్లేస్‌కి వెళ్తే అక్కడ రేట్లు అయితే అమాంతం పెరిగిపోతున్నాయి.
ఇలా అమ్ముతారనమాట.
ఇది పోర్క్ అనమాట. చాలా బాగుంది మార్కెట్ కూడా. ఫస్ట్ టైం కదా ఇక్కడ కుక్కలు కూడా తింటారంట. కుక్క మీట్ కూడా తీసాను నేను, కాకపోతే పెట్టలేదు, నాకు ఎందుకో నచ్చలేదు ఆ వీడియో. కుక్కలు కూడా ఉంది ఇక్కడ. అడుగుతుంటే ఈ మామూలు స్ట్రీట్ కుక్కలు కాదంటున్నారు, ఏవో కుక్కలు అంటవి, ఫారెస్ట్ నుండి తెస్తారంట. తర్వాత అలా మెల్లగా నడుచుకుంటూ అలా స్లోగా సెంటర్కి అయితే వచ్చాను. మార్కెట్ అనమాట ఇది. కనిపిస్తున్నారు కదా, ఇది మార్కెట్. ఇక్కడ జనాలు చాలా కామ్గా, చాలా పొలైట్గా కనిపిస్తారు. వీళ్ళపైన నేపాలీ మరియు టిబెట్ కల్చర్ ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. వీళ్ళ షాపులు కానీ, వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, వీళ్ళ ఫుడ్ కానీ, ఫుడ్ స్మెల్ కానీ ఇవంతా కొత్తగా అనిపించింది నాకైతే. చాలా స్పెషల్గా అనిపించింది. దగ్గరగా చూడడం అయితే చాలా ఆనందంగా అనిపించింది నాకు. తర్వాత ఈ లోకల్ మార్కెట్లో, ఈ టౌన్లో మనం అలా వాక్ చేసుకుంటూ వెళ్తుంటే ఆ చిన్న కేఫ్లు కానీ, ఆ చిన్న టీ షాపులు కానీ, ఆ జనాలు కానీ చాలా కొత్త అనుభూతి అనమాట. చిన్నవే కానీ చాలా లైవ్లీగా అనిపించాయి ఇక్కడ మా లోకల్ మార్కెట్ అయితే. మెయిన్ ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే డార్జిలింగ్ టీ అనమాట. టీ అయితే పిచ్చెక్కిస్తారు. ఎవరైనా చాయ్ లవర్స్ ఉంటే మాత్రం డార్జిలింగ్లో వాళ్ళకి ఒక స్వర్గధామం అనమాట. ఎన్ని రకాల టీలు ఉంటాయంటే మనం అసలు మీకు తెలియని అన్ని టీలు ఉంటాయి ఇక్కడ. పిచ్చెక్కించారు టీ అయితే. ఆ కూల్ కూల్ వెదర్లో వేడివేడిగా టీ తాగుతుంటే మాత్రం ఎక్సలెంట్ ఫీలింగు. ట్రావెల్ అంటే జస్ట్ ప్లేసెస్ చూడడం కాదు కదా, ఒక ఎన్విరాన్మెంట్ మనకి టచ్ చేయాలి, మనం స్లో చేసే ఫీలింగ్ ఇవ్వాలి. ఎగ్జాక్ట్గా డార్జిలింగ్ అయితే నాకు అదే అనిపించింది. ఈ డార్జిలింగ్ అనేది చాలా ఎక్సలెంట్ అనమాట. లైఫ్లో ఒక్కసారైనా చూడాలి, కంపల్సరీ డార్జిలింగ్ అయితే చూడాలనిపించింది నాకు. నేనైతే వీలైతే మళ్ళీ ఇంకొకసారి వస్తాను. ఇక్కడ జనాలు అయితే చాలా పొలైట్గా ఉంటారు. ఎంత సౌమ్యులు అంటే అంత సౌమ్యులు, చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు టూరిస్టులని. మీకు కనిపించే వాళ్ళందరూ మ్యాక్సిమం అందరూ ఇక్కడ టూరిస్టులే ఉంటారు, టూరిస్టులే కనిపిస్తారు. ఇక్కడ లోకల్ మార్కెట్స్లో ఎక్కువ ఇవి వింటర్ వేర్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఉలెన్ క్లాత్స్ అనమాట. ఎక్కువ చలిగా ఉంటుంది కదా ఇక్కడ వెదరు, అందుకే ఎక్కడ చూసినా ఇవి ఎక్కువ కనిపిస్తాయి. ఇవి కాకుండా టీ కనిపిస్తుంది, అలాగే ఫ్రూట్స్ కనిపిస్తాయి. ఇక్కడైతే ఆరెంజెస్ కనిపిస్తాయి చూడండి, అవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అదిగోండి అవి ఆరెంజెస్ అనమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్. మేము ఇక్కడ మానేసి మళ్ళీ ఎన్జేపీ వచ్చి అడిగితే వాళ్ళు 300 చెప్పారు. ఇక్కడైతే 100 రూపీస్కే దొరుకుతున్నాయి. ఇక్కడ లోకల్ స్ట్రీట్ ఫుడ్ కూడా బాగుంటుంది, కాకపోతే మనకు అలవాట్లేదు కాబట్టి మనకి పెద్ద నచ్చదు. అలాగే రోడ్డు పక్కన ఈ జొన్న పొత్తులు అమ్ముతున్నారు చూసారా, ఇవి మనలాంటి జొన్న పొత్తులు కాదనమాట, కొండ జొన్న పొత్తులు. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మీకు ముందే చెప్పాను ఆరెంజెస్ ఉంటాయి చాలా స్పెషల్ అని, అవే అనమాట ఆరెంజెస్. అలాగే మీకు రోడ్డు పక్కనే చుట్టూ కనిపిస్తున్నారా, ఎక్కడ చూసినా టీయే కనిపిస్తుంది. అవంతా టీ అనమాట, టీ షాపులు అవన్నీ. అలాగే ఇక్కడ జనాలకి సివిక్ సెన్స్ కూడా చాలా ఎక్కువ. గ్యాంగ్టాక్ అంత కాకపోయినా ఇక్కడ జనాలు కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు. చూసారా రోడ్డు మీద ఏదో కార్యక్రమం ఉంటే అందరూ లైన్లో నుంచున్నారు తప్ప అందరూ తోసేసుకోవడం గెంటేసుకోవడం అంటూ లేదు. చాలా నీట్గా లైన్లో నుంచున్నారు అందరూని. అలాగే ఈ డార్జిలింగ్ సిరీస్ వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. నేనైతే ఒంటరిగా వచ్చి నేను లోకల్ మార్కెట్ అయితే ఎక్స్ప్లోర్ చేశాను. లోకల్ మార్కెట్ అయితే చాలా బాగుంది. కొత్త కొత్త జనాలు, కొత్త కొత్త కల్చర్స్తో. మీకు ఇందాకే చెప్పాను కదా, ఎక్కడ ఏదున్నా సరే వాళ్ళందరూ లైన్లోనే నుంచుంటున్నారు తప్ప ఇబ్బంది పెట్టట్లేదు, తోసేసుకోవడం అటువంటివి లేవు. చాలా నీట్గా లైన్లో నించున్నారు చాలాసేపు అయినా కూడా. <clears throat> చాలా సివిక్ సెన్స్ ఎక్కువ ఉంది ఇక్కడ జనాలకి.
ఎందుకు మరి లైన్లో నుంచున్నారు? ఏదో జరుగుతుంది, మనకి హిందీ రాదు కాబట్టి మనకు అర్థం కావట్లేదు.
గ్యాంగ్టాక్లో ఇక్కడ కూడా చాలా జనాలు చాలా అవేర్నెస్తో ఉంటారు.
సంథింగ్ ఏదో జరుగుతుంది ఇక్కడ, లైన్లో నుంచున్నారు.
చెత్త రోడ్డు మీద ఎక్కడ పడేయడం నేనైతే చూడలేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే సోలోగా వెళ్ళి నేను అంత ఎక్స్ప్లోర్ చేసి లోకల్ మార్కెట్ వచ్చేసరికి, రూమ్కి వచ్చేసరికి మా వాళ్ళందరూ రెడీ అయ్యారు వెళ్ళడానికి. ఆ తర్వాత నేను మళ్ళీ వాళ్ళని ఫాలో అవుతూ నేను వెళ్ళాల్సి వచ్చింది, సెకండ్ టైం అనమాట. Okay friends, thanks for watching, keep supporting.